ఎన్టీఆర్కి 4 నెలలు టైం ఇస్తే సీఎం అయి చూపిస్తాడు అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిన లక్ష్మీ పార్వతి. లక్ష్మీ పార్వతి మాత్రం ఇలాంటి కామెంట్స్ చేసేసరికి ఇప్పుడు మాత్రం అందరూ కూడా ఎంతగానో షాక్కి గురైపోతున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. లక్ష్మీ పార్వతి గురించి తెలిసిందే కదా, సీనియర్ తారక రామారావు గారి భార్యగా ఆమె పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నప్పటికీ ఆయన ఎప్పుడైతే కాలం చేశారో అప్పటి నుంచి నందమూరి కుటుంబానికి చాలా దూరంగా ఉంటూ లక్ష్మీ పార్వతి టీడీపీ పార్టీకి కూడా చాలా దూరంగా ఉంటుంది. అయితే మరి ఇప్పుడు మాత్రం అలాంటి లక్ష్మీ పార్వతి టీడీపీ పరిస్థితి గమనించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఆమె మాట్లాడుతూ, టీడీపీ నేతలందరూ కూడా మేము అది చేస్తాం ఇది చేస్తామని అంటున్నారు, కానీ మీ వల్ల ఏది కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే టీడీపీ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలంటే అది ఖచ్చితంగా కేవలం జూనియర్ ఎన్టీఆర్ వల్లే అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ది తన తాత అంశ. ఖచ్చితంగా తను మాత్రం టీడీపీ పార్టీని ఒక అధిష్టానంలో ఉంచడం మాత్రమే కాకుండా అద్భుతమైన అభివృద్ధిని తీసుకువస్తారని నాకు నమ్మకం ఉంది. ఒక్క 4 నెలలు తనకి టైం ఇచ్చి చూడండి, సీఎం అయి మరి చూపిస్తాడు. ఖచ్చితంగా ప్రజా సంక్షేమంలో ఆయన ఎల్లవేళలా ఉంటూ ప్రజల యొక్క మన్ననల్ని పొందుతూ ఇది కదా మరి టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవం అని అనిపించుకుంటాడు అంటూ Lakshmi Parvathi young tiger junior NTR గురించి కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఈమె చేసినటువంటి ఈ కీలకమైన వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.